మున్సిపల్ కార్పొరేషన్లో ఐదున్నర కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వర్ రెడ్డి.
మనం నైట్లో అయితే అసలు ఆశ్చర్యమైంది. కాపర్ వైర్ ఉండే కదా, కరెంట్ వైర్ అంత అంత వచ్చిపోయారు. అంటే మేము సీసీటీవీ కెమెరా.
ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ ప్రభుత్వం పథకాలను ప్రతిసారి సర్వే సర్వే అని ఎన్నిసార్లు సర్వే చేస్తారు, చేసిన సర్వేలన్నీ ఎక్కడ పోతున్నాయని నిలదీశారు. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేరు, రేషన్ కార్డు ఇస్తామని ప్రభుత్వం అప్లికేషన్ తీసుకున్న సర్వే చేసి ఇస్తామని ప్రజలను మోసం చేస్తున్నారని ఎంపీ కొండ విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్ అభివృద్ధి
మేడం అట్నే కొంచెం వెనకకు జరగండి. వెనక జరుగురు మీరు. అమ్మా ఈమె వెనకకు జరగండి అమ్మా. అరే ఈమె జరగమను.
శ్రీకాంత్ అనేది నాకన్నా కట్ చేస్తున్నావు రోజు. నాకు ఈయన ఇగో ఇట్లా అవుతుంది.
అన్నారు. వచ్చే సంవత్సరం
ఇలా.
వాళ్ళు ఏం చేద్దాం ఇట్లా?
కేంద్ర ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు.
వస్తారు, మనం జరిగిన తర్వాత మనకి అమృత్ రాలేదు. అమృత్ ఓన్లీ కరీంనగర్లో వచ్చినట్టుంది, మనకు రాలేదు. లేదు లేదు, ప్రతి దాకా
ఎంపీ గారా? ఎంపీ గారా? కొంచెం ఇంకా చేయరాడమ్మా.
పన్నెండు వేలు ఇస్తామని ఏదైతే చెప్తున్నారో దయచేసి అక్కడ రాజకీయం చేయకుండా అర్హత ఉన్న అందరికీ కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాను. కొంతమందికి అయితే చాలా తక్కువ భూమి ఉంటుంది, ఎకరాలోపు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు రైతు కూలీలకు ఇస్తున్నది పన్నెండు వేలు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. రేపు ఏదైతే మన దగ్గర అంతా వార్డు కమ్ వార్డు మీటింగ్స్ అవుతా ఉన్నాయో దయచేసి అందరికీ కూడా విజ్ఞప్తి ఒకటే, ఎవరికైతే రేషన్ కార్డు లేదో, ఎవరికి పెన్షన్ కావాలో, ఎవరికి ఇల్లు కావాలో, గతంలో మనం ప్రజాపాలన అప్లికేషన్లు ఇచ్చున్నాం, కానీ మళ్ళీ అవి ఎక్కడ వేసినారో తెలీదు, మళ్ళీ ఇప్పుడంటే అప్లికేషన్లు ఇవ్వాలంట. కాబట్టి కావాలంటే మనం మనం ఇక ప్రభుత్వ పనితీరు ఎట్లుందంటే ఆ రోజు తీసుకున్న ప్రజాపాలనలో మున్సిపల్కి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి టెంట్ వేసి హంగామా చేసి ప్రజాపాలన అని అప్లికేషన్లు తీసుకున్నారు. మరి ఎక్కడ పోయినాయి అప్లికేషన్లు? ఈరోజు తీరా వస్తే పొద్దున ఒక కార్పొరేటర్ చెప్తున్నా, అనిల్ అనిల్ యాదవ్ గారు, ఆయన వార్డులో నాలుగు వందల పై చిలుక అప్లికేషన్లు రేషన్ కార్డులకు ఇచ్చారట. తీరా చూస్తే ఇరవై ముప్పై కూడా రాలేవట. మరి మిగతా అప్లికేషన్లు ఎక్కడ పడేశారు? మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నారు, మళ్ళీ అప్లికేషన్లు పెట్టమంటున్నారు. అంటే అప్లికేషన్లు పెట్టుకుంటూనే పోవాలనే ఆలోచన ఉంది తప్పిస్తే వాళ్ళకి ఇవ్వాలని అమలు చేయాలనే చిత్తశుద్ధి ఈ ప్రభుత్వానికి లోపించిందని స్పష్టంగా అర్థమవుతుంది. తప్పకుండా వార్డ్ మీటింగ్లలో కానీ గ్రామ సభలో కానీ అర్హత ఉన్న ప్రతి ఒక్కరం వెళ్దాం, అడుగుదాం, వచ్చేంత వరకు అక్కడిదక్కడ శాంక్షన్ ఇచ్చేంత వరకు ఈ ప్రభుత్వాన్ని నిలదీద్దాం. మీకు రావాల్సింది ఖచ్చితంగా అడగడానికి అందరం కూడా ఇన్వాల్వ్ అయ్యి ఈ ప్రజాపాలనలో రేపట్టే గ్రామ సభల్లో తప్పకుండా ఇచ్చేటట్టు తీసుకునేటట్టు అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు తొంభై వార్డులల్లో ఇనాగ్రేషన్లు, తొమ్మిది తొమ్మిది వార్డులలో ఇనాగ్రేషన్లు దాదాపు ఐదు కోట్ల నలభై లక్షల నలభై కోట్ల ఐదు లక్షల ఐదు కోట్ల నలభై లక్షల వర్క్స్ ఇనాగ్రేషన్స్ అవుతున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అసలే మంచి లేదు. అయినా కూడా నేను అనుకుంటున్నా మీర్పేట్ మున్సిపాలిటీ వాసులు అదృష్టవంతులు, ఎందుకంటే ఇవి రాష్ట్ర ప్రభుత్వము మున్సిపాలిటీ నిధులతో అవుతున్నాయి. కానీ ఇక్కడ ప్రపోజల్స్ అమృత్ స్కీమ్ కింద కూడా రాగలుగుతాయి. ఈసారి ప్రపోజల్స్ రాలేదు, అందుకే ఏం రాలేదు అమృత్ స్కీమ్ కింద. తప్పనిసరిగా విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ కార్పొరేటర్స్, మున్సిపల్ కమిషనర్ అందరికీ ఏంటంటే ఇప్పుడే పెట్టండి, వచ్చే ఏడాది అమృత్ స్కీమ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అరవై శాతం వస్తాయి, అవి కూడా తీసుకోవచ్చు. ఇప్పటి సందే ప్రపోజల్ పెట్టాలని నా విజ్ఞప్తి. చాలా సంతోషము. ఈడ హెచ్ఎండిఏ కొంచెము డబ్బులు ఇచ్చింది, మున్సిపాలిటీ ఇద్దరు కలిసి చేస్తున్నారు. చాలా సంతోషం.